శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపే ఈ 2024 సంవత్సరం ఆగస్టు 4వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆదివారం రోజున అతిపెద్ద ఆషాఢ అమావాస్య. ఇక ఈ అతిపెద్ద ఆషాఢ అమావాస్య ఎంతో విశేషమైనదని పండితులు చెబుతున్నారు. ఇక ఇంతటి శక్తివంతమైన విశేషమైనటువంటి ఎన్నో శక్తులు కలిగిన ఆదివారం రోజున అతిపెద్ద ఆషాఢ అమావాస్య రోజున రాత్రి 12 గంటల లోపు కుంభరాశి వారు ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే వారికి ఉండేటటువంటి దరిద్రపు బాధలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అద్భుతంగా అష్టైశ్వర్యాలు కలగడం ఖాయమని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అయితే రేపు అతిపెద్ద ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున రాత్రి 12 గంటల లోపుగా కుంభరాశి వారు చేసుకోవాల్సిన పరిహారాన్ని గురించి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు సున్నితమైన స్వభావాలుగా ఉంటారు. వీరిని ఎన్ని చిన్న మాట అన్నా కూడా వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాల్లో వీరు వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. కనుక ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని కారణంగా వీరు కొన్నిసార్లు విచిత్రమైన ప్రమాదంలో చిక్కుకునేటువంటి ప్రమాదాలు పొంచి ఉంటాయి. ఇక కుంభరాశి వారిలో కొంతమంది సన్నగా పీలగా ఉన్నా కూడా వీరిలో ఆకర్షణీయమైన గుణగణాలు మెండుగా ఉంటాయి. ఇక కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని అందుకే చాలామంది ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం కానీ, ఎదుటి వారిని చులకనగా చూడడం కానీ వీరికి అసలు నచ్చదు. ఇక కుంభరాశి వారు తాము చేసేటటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఇంటి భోజనం అంటే చాలా ఇష్టం. అదేవిధంగా ఈ రాశి వారు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే లాంటి ప్రమాదం ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తుంది. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలకు సంబంధించిన కొన్ని వ్యాపారాల్లో వీరికి అనుభవాన్ని గడిస్తారు. వీరి కుటుంబ విషయాలు కూడా తర్వాత నిదానంగా సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయంలో ధనం సమకూరకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం ఎక్కువగా లభిస్తుంది. ఆత్మీయులు అవసరాలకు డబ్బులు సర్దుబాటు చేసి వీరి ఉన్నతికి తోడ్పడతారు. ఇక అమావాస్యలు ప్రతి నెలలో ఒక్కోసారి వస్తూ ఉంటాయి. కానీ శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగినటువంటి అమావాస్యలు దాదాపుగా కొన్ని మాత్రమే అరుదుగా వస్తూ ఉంటాయి. అయితే వాటిల్లో అతి శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆదివారంతో కూడిన అతిపెద్ద ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున అంటే ఈ ఆగస్టు 4వ తేదీన రాబోతూ ఉంది. అయితే ఈ ఆదివారం రోజున అమావాస్య తిథుల్లో ఎన్నో రకాల పరిహారాలు చేసి విశేషమైన ఫలితాలను పొందుతారు చాలామంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన అతిపెద్ద ఆషాఢ అమావాస్య రోజున కుంభరాశి వారు 1 రూపాయి బిళ్ళతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఫలితాలు మీ కళ్ళతో మీరే చూస్తారు. ఆశ్చర్యచకితులను చేసే విధంగా రెట్టింపు ఫలితం అనేది మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అయితే కుంభరాశి వారు ఈ పరిహారాన్ని ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి నియమ నిబంధనలు అనుసరిస్తూ ఏ సమయంలో ఈ పరిహారాన్ని చేయాలో తదితర పూర్తి వివరాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక అతిపెద్ద ఆషాఢ అమావాస్య ఆదివారంతో కూడిన అమావాస్య రాబోతూ ఉంది. ఇక ఈ ఆదివారం రోజున అతిపెద్ద అమావాస్య నాడు కుంభరాశి వారు నీళ్ళల్లో కల్లుప్పు కలిపి ఇంటిని మొత్తం శుభ్రం చేయండి. అది కూడా సాయం సంధ్య సమయంలో ఈ విధంగా నీళ్ళల్లో కల్లుప్పు మాత్రమే వెయ్యండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో దీనిని దొడ్డు ఉప్పు అని అంటారు. కాబట్టి ఈ ఉప్పును మాత్రమే ఉపయోగించండి. నీళ్ళల్లో ఉప్పును వేసుకొని ఏ రూమ్ వదలకుండా కిచెన్, బెడ్రూమ్, హాల్ అన్నింటినీ మొత్తం నీళ్ళతో శుభ్రం చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మన ఇంట్లోకి వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో మూల మూలల్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఉప్పు నీళ్ళతో తొలగిపోతుంది. అలాగే అంతకుముందు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఇలా మనం ఉప్పుతో ఇల్లంతా క్లీన్ చేసుకుంటే కనుక లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఉప్పుతో ఇల్లంతా తుడుచుకోవడం ద్వారా ఇంట్లో మనకు తెలియకుండా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, అదేవిధంగా మనమంటే గిట్టని వారు మనపై చేసేటటువంటి చెడు ప్రయోగాల ద్వారా ఏర్పడే నెగటివ్ ఎనర్జీ నుంచి మనం బయటపడగలుగుతాము. అయితే ఈ అమావాస్య రోజున సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్యలో ఈ ఒక్క ఉపాయంతో కుంభరాశి వారు ఈ పరిహారం నమ్మకంగా చేయండి. ఈ పరిహారానికి కావాల్సింది కేవలం 1 రూపాయి బిళ్ళ. 1 రూపాయిని తీసుకొని మీ ఎడమ చేతిలో పట్టుకోండి. ఆడవారు ఈ పరిహారం చేస్తే ఎడమ చేతిలో రూపాయిని పెట్టుకోండి. అదే మగవారైతే రూపాయి బిళ్ళను కుడి చేతిలో పెట్టుకొని ఈ పరిహారాన్ని చేయండి. ఈ విధంగా 1 రూపాయి కాయిన్ని పట్టుకొని ఇల్లంతా తిరగండి.
ప్రతి మూలలో తిరగండి, ప్రతి ఒక్క గదిలో తిరగండి. అది బెడ్రూమ్ కావచ్చు, హాల్ కావచ్చు, వంటగది కావచ్చు, బాత్రూమ్ ఒక్కదాన్ని మినహాయించి ప్రతి ఒక్క రూమ్ను కలియ తిరగండి. ఆ తర్వాత ఒక గాజు గ్లాస్లో మాత్రమే నీళ్లు తీసుకోండి. స్టీల్ గ్లాస్ వాడకండి. గాజు గ్లాస్ మాత్రమే ఇంట్లోని నెగటివ్ని, దరిద్రాన్ని పోగొడుతుంది. కాబట్టి గాజు గ్లాస్లో నీళ్లు తీసుకోండి. ఆ తర్వాత ఇల్లంతా కలియ తిరగండి. రూపాయి కాయిన్ని ఆ గ్లాస్లో వేయండి. ఆ తర్వాత రూపాయి కాయిన్ వేసిన వాటర్ గ్లాస్ను తీసుకొని మెయిన్ డోర్ దగ్గర, అంటే సింహద్వారం దగ్గర లోపల గుమ్మం ప్రక్కన ఎవరికి కనపడకుండా పెట్టండి. బయటకి కనిపించే విధంగా కాకుండా మీ ఇంటి లోపలే పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా మీ ఇంట్లో ఉండే దరిద్రం, నెగటివ్ ఎనర్జీ అంతా ఆకర్షిస్తుంది. ఇక మరుసటి రోజు ఉదయం అందరికంటే ముందే నిద్ర లేచి రూపాయితో సహా ఆ నీళ్లను ఏదైనా చెట్ల మొదల్లో పారపోయండి. ఇలా చేస్తే కనుక మన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. చెట్టు మొదల్లో అన్నం కదా అని తులసి చెట్టులో మాత్రం అస్సలు పోయకండి. ఈ విధంగా ఈ పరిహారం చేసుకోవడం ద్వారా సెకండ్స్లో అద్భుతమైన ఫలితాన్ని మీ కళ్ళతో మీరే చూస్తారు, మీరు ఆశ్చర్యపోతారు. ఇక అమ్మవారి ఒక అనుగ్రహం మీ మీద తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే అతిపెద్ద ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున ఈ చిన్న పరిహారం తప్పకుండా చేయండి, అంతా కూడా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.